ట్రేడింగ్ యాప్ పేరుతో ప్రజలకు రెట్టింపు డబ్బులు ఇస్తామని ఆశచూపి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఘటన చిత్తూరు జిల్లా పలమనేరులో చోటు చేసుకుంది. దాదాపు 5,000 మందితో 20 కోట్ల రూపాయలు యాప్లో పెట్టుబడులు పెట్టించారని బాధితులు వాపోయారు. యాప్ పని చేయకపోవడంతో మోసపోయామని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డబ్బులు తిరిగి ఇప్పించాలంటూ పోలీసుల్ని ఆశ్రయించారు. బాధితుల నుంచి పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు డీఎస్పీ రఘువీరా తెలిపారు.
చాలా మంది ప్రజలు ఒక లింక్ వస్తుంది, యాప్ వస్తుంది, దానిలో మేము చాలా మంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, మేము మోసపోయామని ఈ రోజు మా ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి ఇలాంటివి ఎవరు నమ్మొద్దు. దానికి ఏమి చట్టబద్ధత ఏమి ఉండదు. ఎంతెంత ఇన్వెస్ట్ చేశారనేది మీరు డీటెయిల్స్ ఇస్తే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్స్ కన్నా లెటర్స్ పెట్టి అది ఏ అకౌంట్కి వెళ్ళింది, అసలు మీరు ఫిజికల్ గా డబ్బు ఇచ్చారా లేకపోతే ఏం జరిగింది, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేయాలి. చేసిన తర్వాత మనం ఏం చేయాలనేది అప్పుడు చేద్దాం. అంతే తప్ప ఈలోగా మీరు పొరపాటున ఎవరో పక్కింట ఒక 10 లక్షలు పెట్టారు, ఇంకోటి 2 లక్షలు పెట్టాడు, దీంట్లో కొంతమంది ఎవరో అఫీషియల్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారని మీరే చెప్తున్నారు. కూలీ చేసుకుని డబ్బులు సంపాదించుకొని ఆ ఉన్న డబ్బును కూడా ఇలాంటి వాళ్ళు మాటలు నమ్మి దాంట్లో పెట్టేస్తే, ఒక ఆయన చెప్పాడు ఇందాక వచ్చి, అనుకున్న మోటార్ సైకిల్ కూడా ఎక్కడో కుదవ పెట్టి ఆ డబ్బులు అక్కడ ఇన్వెస్ట్ చేశానని చెప్తున్నాడు 42,000. డ్వాక్రా మహిళ కూడా ఏదో సుమారుగా 1,00,000 రూపాయల దాకా పెట్టానని చెప్తుంది, ఇంకొక ఆవిడ 70,000 పెట్టానని చెప్తుంది. మీ అమాయకత్వాన్ని మీరే ఎగ్జిబిట్ చేసుకుంటున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మనం బ్యాంకుకు వెళ్ళి ఒక లోన్ తీసుకోవాలంటేనే మన దగ్గర చాలా డాక్యుమెంటేషన్ అడుగుతారు వాళ్ళు. అలాంటిది ఎవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తి ఏదో ఊర్లో వచ్చాడు, మాట్లాడాడు, వాడు చెప్పే మేము నమ్మేశాము, డబ్బులు ఇచ్చేసాము అని అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. కనీసం మీరు ఇప్పటికైనా మేలుకున్నారు, మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, పట్టుకుంటాము, డెఫినెట్ గా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము.